గంజాయి స్మగ్లర్లు ఇప్పుడు వైల్డ్గా మారుతున్నారు. తమ దందాను అడ్డుకున్నా, ఎవరైనా అడ్డొచ్చినా అక్కడికక్కడే చంపేందుకు కూడా వెనకాడడం లేదు. ఇందుకోసం ఏకంగా మారణాయుధాలు వెంట పెట్టుకుని మరీ దందా సాగిస్తున్నారు. మధ్యప్రదేశ్ నుంచి కేరళకు అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న వారిని పట్టుకున్న పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు.
ఒకప్పుడు రెడ్ శాండిల్ స్మగ్లర్లు పోలీసులు దాడి చేసే సమయంలో తమ దగ్గర ఉన్న గొడ్డళ్లు, రాళ్లు ఆయుధాలుగా వాడేవారు. ఇప్పుడు కాలక్రమంలో పిస్టళ్లు, నాటు తుపాకులు సైతం ఉపయోగిస్తున్నారు. ఇక గంజాయి స్మగ్లర్లు సైతం అదే తరహాలో దూకుడుగా వ్యవహరిస్తున్నారు. అక్రమ రవాణా చేస్తున్న సమయంలో ఎవరైనా అడ్డం వస్తే చంపేయాలనే ప్లాన్తో వెళ్తున్నారు. గంజాయి స్మగ్లర్లు ఇప్పుడు ఏకంగా తుపాకులే వెంట పెట్టుకుని తిరుగుతున్నారు. మధ్యప్రదేశ్ నుంచి కేరళకు గంజాయి తీసుకుని వెళ్తున్నారు అన్న సమాచారంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఓ ఐచర్ వ్యాన్ ద్వారా తరలిస్తున్న గంజాయి ముఠాను ఖమ్మం జిల్లా పాల్వంచలో పట్టుకున్నారు. ఆ ముఠా నుంచి క్వింటాల్ వరకు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి విలువ 53 లక్షలుగా ఉంటుందని అంచనా వేశారు. అయితే వ్యాన్లో సోదాలు చేయగా 5 పిస్టళ్లు, ఒక రివాల్వర్, 40 బుల్లెట్స్ తో పాటు 12 ఖాళీ మ్యాగజైన్స్ లభ్యమయ్యాయి. నిన్న మొన్నటి వరకు కత్తులను మారణాయుధాలుగా పెట్టుకుని గంజాయి స్మగ్లర్లు పట్టుబడేవారు. కానీ ఇప్పుడు ఏకంగా పిస్టళ్లు, రివాల్వర్లతో పట్టుబడడం సంచలనం రేపుతోంది. అయితే మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో మారణాయుధాలు కొనుగోలు చేసి అటు నుంచి అటే ఒడిశాకు వెళ్లి గంజాయి కొనుగోలు చేసి కేరళకు వెళ్తున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసులో బిలాల్, శ్యామ్ సుందర్, కాశీనందన్, సంతోష్ను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. తిరుచికి చెందిన జేమ్స్ అనే వ్యక్తి పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే కేసులో పట్టుబడ్డ బిలాల్పై ఇప్పటికే 100కు పైగా కేసులు ఉన్నాయి. 28 సార్లు జైలు శిక్ష అనుభవించి బయటికి వచ్చిన బిలాల్ మళ్లీ నేరాలు చేస్తూనే ఉన్నాడు. అంతేకాదు, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గా మారాడు. ఈ మధ్య 8 ఏళ్ల జైలు శిక్ష పూర్తి చేసుకుని వచ్చాడంటున్నారు పోలీసులు. ఇక తమిళనాడుకు చెందిన శ్యామ్ సుందర్ గంజాయి వ్యాపారంలో ఆరితేరిన వ్యక్తిగా పేరుగాంచాడని చెబుతున్నారు.